Hi friends, welcome back to our channel DJS collections official. Me DJS Madhavi Dinesh. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఫ్యాంటాస్టిక్ కలెక్షన్స్ అనమాట. ఈ మొత్తం new colour range లో వచ్చేసింది, super hit స్టాక్ అనమాట. ఇది మన Shahini premium soft silk sarees చూస్తున్నారు. rich conceptual weaving తో వస్తుంది. wedding sarees, వెడ్డింగ్స్ యూస్ చేసుకోవచ్చు. contrast rich pallu తో, blouse తో వస్తుంది. అది కాకుండా butties కూడా వస్తాయి అన్నమాట. ఈ శారీ అంతా మనకి border కూడా మనకి హ్యూజ్ border అనేది వచ్చింది. చాలా సూపర్గా ఉంది. colour కాంబినేషన్ sarees అనేది నాకు చాలా ఇష్టం. ఇట్లా డబుల్ కలర్లో, అది కూడా కాంబినేషన్గా ఉన్న sarees అంటే నాకు చాలా ఇష్టం. నాకైతే ఇది నాకు బాగా నచ్చింది. హ్యాష్ అండ్ మెరూన్ colour బాగా నచ్చింది. ఇది చాలా సూపర్గా ఉంది. మీకైతే ఏ colour నచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా కలర్స్ నచ్చాయి. ఇలా silver and blue, ash and maroon, అలా కొంచెం డార్కీగా, లైటీ డార్కీగా ఉన్న కలెక్షను. అంటే మనకి ఇట్లా కాంబినేషన్ అనేది త్వరగా రావు కదా, అందుకనే నేను ఈ వీడియో అప్లోడ్ చేయడానికి పికప్ చేసుకున్నాను నాకున్న కలెక్షన్లో అనమాట. ఇది చూడండి, మనకి గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్లో వచ్చింది బ్యూటిఫుల్ శారీ అనేది. ఇక్కడ దాకా వీడియో చూసి లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అనేది క్లిక్ చేయండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అనేది DJS collections అఫీషియల్లో చూడొచ్చు. మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఛానల్ అబౌట్లో కానీ వాట్సాప్ గ్రూప్ మన డిస్క్రిప్షన్లో కానీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. దాంట్లో జాయిన్ అయ్యి అడ్మిన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టింది నాకు సెండ్ చేయండి, ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ షాట్ పెట్టింది అవైలబిలిటీలో ఉంటే కనుక మీరు మనీ అనేది గూగుల్ పే are PhonePe ద్వారా ట్రాన్స్ఫర్ చేయండి. మీ అడ్రస్ డీటెయిల్స్ సెండ్ చేయండి. అది ట్రాన్స్ఫర్ చేసింది మీ స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. మీ తరపున బుక్ అనేది చేయబడుతుంది యాజ్ ఎ రీసేలర్గా. ఇప్పుడు మీరు చూస్తున్నారు బ్లూ అండ్ ఆరెంజ్ అనేది చాలా ఫ్యాంటాస్టిక్గా ఉంది చూడండి. నాకు అన్నిటికన్నా మాత్రం మెరూన్ అండ్ అది సిల్వర్ are grey కలర్లో ఉన్నది అది నాకు బాగా నచ్చింది శారీ అనేది. ఇంకా చాలా నచ్చాయి అనుకోండి, అది చాలా బాగుంది. Maroon is my favourite colour అనమాట. ఇది బాగా వైట్గా ఉన్న వాళ్ళకి ఈ బ్లూ అండ్ బ్లాక్ అనేది బాగా నచ్చుతుంది. అది ఇంకా చాలా rich లుక్ ఇస్తుంది అనమాట వాళ్ళకి. బ్లాక్ బాగా యూస్ చేస్తారు కదా మనకి వైట్గా ఉన్నవాళ్ళు, మనలాంటి colour తక్కువ ఉన్న వాళ్ళు కాకుండా. ఇది ఇదైతే పర్పుల్ అండ్ గ్రీన్ కలర్లో వచ్చిందండి. సూపర్గా ఉంది colour కాంబినేషన్ అయితే పర్పుల్ అండ్ గ్రీన్ కలర్లో వచ్చేసింది. ఇదేం చూడండి, రాణి colour అండ్ గ్రీన్ కలర్లో వచ్చింది. అంటే గ్రీన్లో కూడా డార్క్ గ్రీన్, లైట్ గ్రీన్స్ అలా ఉంటాయి కదా, అట్లా వచ్చిందనమాట.
మనకి డీటెయిల్గా శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు సప్లయర్ అనేది. చూడండి, హ్యాష్ colour అండ్ రెడ్ కలర్లో వచ్చింది. నేను ఇందాక మెరూన్ colour అన్నాను కదా, ఇది రెడ్ colour, ఇది orange colour, hash and orange colour. ఈ కాంబినేషన్లో sarees అనేది తొందరగా రావన్నమాట. నాకు బాగా నచ్చింది. ఇది గ్రీన్ అండ్ పర్పుల్లో వచ్చేసింది. ఇక్కడ దాకా వీడియో చూసి లైక్ చేయకపోతే లైక్ చేయండి. దీని ప్రైస్ ఎంత చెప్పలేదు కదా, 1199 రూపాయలు. shipping extra collection అనేది వస్తుంది. స్టాక్ రెడీగా ఉంది dispatch అవ్వడానికి. Thanks for watching me DJS collections official. Me DJS Madhavi Dinesh. Please subscribe my channel for more interesting updates.